నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం వత్తుగుండ్ల, కంసాన్ పల్లి గ్రామాల మధ్య ఉన్న గట్టు ప్రాంతంలో ఓ పొలంలో శనివారం సాయంత్రం నాలుగున్నర గంటల సమయంలో మూడు చిరుతలు రైతులకు కానొచ్చాయి. అయితే ఇందులో ఓ పెద్ద చిరుతతో పాటు మరో చిన్న చిరుత గట్టు ప్రాంతానికి వెళ్లగా మరొక చిరుత పొలంలో నిదానంగా తిరుగుతూ కానొచ్చింది. ప్రజలు దగ్గరికి వెళ్లిన ఆ చిరుత తమకేమీ పట్టనట్లుగా ముందుకెళ్తూ కానొచ్చింది. దాంతో చాలామంది యువకులు ఆ చిరుత దగ్గరికి వెళ్లి సెల్ఫీ ఫోటోలు సైతం దిగారు. నారాయణపేట నుంచి ఫారెస్ట్ అధికారులు సంఘటన స్థలానికి చేరుకున్నారు.
రసులు మట్టి వచ్చిందా?
ఏ గమ్మండ్రి.
వాయబ్బ, నువ్వు అట్లా చేస్తున్నావు.
ఎట్లా చేసి ఏం చేస్తావు?
నిన్న.
నిన్ను దాన్ని పెడతా, పక్కన నిలబడి ఫోటో తీస్తాం. ఏ పోనీ ఒక గమ్ముండ్రి ఉండని గుట్ట గుట్ట పోయి మళ్ళా.
గుర్రమంటది అంటే మన అట్లనే.
ఇంకోటి అన్నది.
అది రాజారా ఏమన్నది దానికి మైండ్ అసలు ముఖ్యం. పిల్ల చిన్న ఉండదు.
పిల్ల చిన్నది పిల్ల.
ఈ చెల్లి తిరుగుతారు చూడు మీరు. ఈ కొడుకుని ఆడపడతారు ఇలా ఆడనియ్యరు.
SARKAR Tv వీక్షకులకు నమస్కారం. మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.